ఇదైతే నేను ప్రిపేర్ చేసుకున్న గట్కకు సంబంధించిన పౌడరు. ఇందులో అయితే జొన్నలు, రాగులు, సజ్జలు, పెసర్లు, ఉలవలు, పుచ్చగింజలు, pumpkin seeds, watermelon seeds and ఇంకేమన్నా బాదం పప్పు, జీడిపప్పు, సోయా సోయా ఇట్లా చాలా రకాలు ఉన్నాయన్నమాట. అవన్నీ నువ్వులు కూడా ఇవన్నీ కలిపి అవిసె గింజలు కూడా, అవిసె గింజలు ఇవన్నీ వేసేసి పొడి చేసుకో, కొంచెం డ్రై రోస్ట్ చేసేసి పొడి చేసుకుని ఇందులో స్టోర్ చేసుకున్నా. నేనైతే దీన్ని రోజు మార్నింగ్ గట్ట అంటే జావలాగా చేసుకొని మజ్జిగతో కలుపుకొని తాగుతా. దానికోసం అని చెప్పి ఇట్లా బాయిల్ వాటర్ని ఇట్లా బాయిల్ చేసుకొని ఒక టూ స్పూన్స్ వాటర్లో కలిపి ఒక టూ స్పూన్స్ అనమాట. ఇవి నేను బాయిల్ అయిన వాటర్లో పోస్తాను. ఇదైతే ఒక బాయిల్ వచ్చిన దాకా ఉంచి దీంట్లో నేను మజ్జిగ కలుపు ఇదే దా దీన్ని నేను మార్నింగ్ ఒక గ్లాసు, ఈవినింగ్ ఒక గ్లాసు దీని నిండా మజ్జిగ కలుపుతాను అనమాట. ఇప్పుడు కొంచెం చల్లారి కలిపి దీన్ని మార్నింగ్ దీన్ని మార్నింగ్ ఇది టీ అనమాట మాకు. దీన్ని టీ అనాలి. ఇట్లా హెల్తీగా ఈ మధ్య అందరూ హెల్తీ హెల్తీ అలాంటప్పుడు హెల్తీగా ఉండాలని అన్ని బాడీకి సరిపడా అన్ని ప్రోటీన్స్, విటమిన్స్ అన్నీ రావాలి అంటే ఇట్లాంటిది ఒకటి చేసుకొని పెట్టుకుంటే మీరు వెయిట్ లాస్కి కానీ లేకపోతే హెల్తీగా ఇమ్యూనిటీ పవర్ పెరగడానికి కానీ అన్నిటికీ పనిచేస్తుంది. ఊరికి ఇట్లా అవి చేసుకొని తినడం, లడ్డూలు చేసుకొని తినడం వాటికంటే ఇట్లా చేసుకొని అన్నీ ఇట్లా మిక్స్ చేసుకొని పొడి చేసుకొని స్టోర్ చేసుకుంటే మనం ఒక టూ త్రీ మంత్స్ వరకు కూడా, ఇది నేను చేసి కూడా సిక్స్ మంత్స్ అట్లా అవుతుంది. ఇంకా ఇంకా ఇంత ఉంది అంటే అన్నీ హాఫ్ కేజీ హాఫ్ కేజీ అట్లా తీసుకొని చేస్తా. జొన్నలు, రాగులు, గోధుమలు కూడా ఇందులో ఇవన్నీ ఒక హాఫ్ కేజీ హాఫ్ కేజీ తీసుకున్నా. మిగతా అన్నేమో hundred grams hundred grams pumpkin seeds కానీ, వాటర్ మెలన్ సీడ్స్ కానీ, ఇట్లాంటి గుమ్మడి గింజలు కానీ ఇట్లాంటి హండ్రెడ్ గ్రామ్స్ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకొని మిగతా అన్ని బాదం పప్పు, జీడిపప్పు హండ్రెడ్ గ్రామ్స్, నువ్వులు హండ్రెడ్ గ్రామ్స్ అండ్ అవిసె గింజలు ఒక హండ్రెడ్ గ్రామ్స్, ఇంకా సోయా హండ్రెడ్ గ్రామ్స్, పెసర్లు హండ్రెడ్ గ్రామ్స్, శనగలు ఉంటాయి చూసిన, మంచి శనగలు అంటారు, బుడ్డి శనగలు, అవి ఒక హండ్రెడ్ గ్రామ్స్. ఇట్లా ఇవన్నీ ఉలువలు కూడా తీసుకున్నాం ఒక హండ్రెడ్ గ్రామ్స్. ఇవన్నీ తీసుకొని హండ్రెడ్ గ్రామ్స్ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకుంటే ఆటోమేటిక్గా ఒక టూ కేజీస్ దాకా అయిందనమాట, టూ త్రీ కేజీస్ దాకా అయిందనమాట, టూ త్రీ కేజీస్ దాకా అయింది. చాలా ఫ్రై చేసేసి మెంతులు, జీలకర్ర, సో మెంతులు జీలకర్ర సోంపు అవి కూడా ఇందులో యాడ్ చేశాను అంటే ప్రస్తుతానికి. సో ఇవన్నీ నేను డ్రై రోస్ట్ చేసేసుకొని పౌడర్ చేసి ఇంత ఉంది, అయిపోతుంది అయిపోతుంది. ఇంకా డైలీ తాగుతున్నాం. వెయిట్ లాస్ వెయిట్ గెయిన్ కాకుండా అయితే ఉన్నా నేను. కాకపోతే ఇమ్యూనిటీ పవర్ అయితే బాగా పెరుగుతుందండి, అది మాత్రం నేను ఓకే. ఇట్లా ఒక బాయిల్ వచ్చిందాక ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇంకా దీన్ని కొంచెం కూల్ అవ్వనివ్వాలి. ఈ హీట్ అనేది చల్లారిన తర్వాత మనం మజ్జిగ హీట్ అనేది చల్లారిన తర్వాత మనం మజ్జిగ కలుపుకొని వేసేయడమే. దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకున్నాను నేనైతే, ఆనియన్స్ వేసుకోవట్లేదు. అండ్ ఆనియన్స్ వేసుకుని సన్నగా తురిమిన ఆనియన్స్, కొత్తిమీర ఇవి సాల్ట్ వేసుకొని వేసుకొని అంటే డైలీ మార్నింగ్ టిఫిన్ అంటే డైలీ మార్నింగ్ టిఫిన్ లాగా వెయిట్ లాస్ చేయాలనుకునే వాళ్ళు మాత్రం తప్పకుండా తీసుకోండి. ఒక మధ్యాహ్నం అన్నం తిన రైస్ అట్లా ఏమన్నా తినండి. మార్నింగ్ ఒక గ్లాసు, ఈవినింగ్ ఒక గ్లాసు తీసేసుకొని పడుకుంటే పొట్టకు మంచిగా హెల్తీగా ఉంటుంది అండ్ స్టమక్ కూడా ఫిల్ అయి ఉంటుంది అనమాట. ఎందుకంటే మజ్జిగ తాగుతాం కాబట్టి ఎక్కువ శాతం మజ్జిగ ఉంటుంది ఇందులో. ఇప్పుడు ఇంతవరకు మజ్జిగ పోసేస్తాను నేను, ఇంతవరకు మజ్జిగ పోసేస్తాను నేను. మరీ చిక్కగా అవసరం లేదు, పలచగా చేసుకున్న పర్లేదు. ఇంత మాత్రం పెరుగు తీసుకొని దీన్ని మజ్జిగలాగా చేసుకుంటా, ఎందుకంటే చిక్కటి మజ్జిగ కూడా అనమాట, పలచగా చేసుకుంటా అనమాట. చిలికే దీంట్లోనే ఆనియన్ కొత్తిమీర వేసుకొని కలుపుకొని అందులో కలుపుకుంటే చాలా బాగుంటుంది. మజ్జిగ నేను చేసింది చూడండి, ఇంత పలచగా చేసుకోవాలి మజ్జిగ అయితే. దీన్ని ఇప్పుడు ఇది కొంచెం చల్లారింది చూడండి, ఇంకా కొంచెం వేడిగా ఉంది, కాకపోతే నాకు కొంచెం వేడిగా ఉండాలని ఇట్లా చేసుకున్నా. దీన్ని ఇప్పుడు ఇందులో కలిపేస్తా. యా ఇప్పుడు నేను ఇది గ్లాస్లో పోసేసుకొని తాగుతాను. ఇది కొంచెం గోరువెచ్చగా ఉంది. ఇది ఈవినింగ్ అనమాట. ఇదేమో ఇప్పుడు తాగేస్తాను నేను. ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు. ఆనియన్స్ వేసుకున్నా కానీ మధ్య మధ్యలో కంచి కంచి తరుగుతుంటే బాగుంటాయి. మీకు నచ్చితే మీరు వేసుకోండి, నేనైతే ఇట్లనే తాగుతా. సో ఇదైతే ఈవినింగ్ కోసం. ఇది నా నైట్ డిన్నర్ అనమాట. ఇది వచ్చి morning breakfast. Okay, have it.